Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా మనకి 1 acre land. అయితే ఈ యొక్క 1 ఎకర్లోనే ఈ యొక్క ఈకలిప్టస్ మరియు ఈ యొక్క సరుగుడు ట్రీస్ అనేవి ఇందులో అయితే కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క 1 acre land కూడా ఇది కొంచెం ఆ యొక్క ఉన్నటువంటి ఆ యొక్క విలేజ్కి కొంచెం దూరంగా ఉంటుంది. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది కడప డిస్టిక్, అదేవిధంగా బి కోడూరు మండల్ మరియు అక్కింగుండ్ల విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా 1,10,000 రూపాయలు అయితే పడుతుంది. అదేవిధంగా మీరు ఎవరైనా సరే ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ లేదు, రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా కష్టంగానే ఉంటుందని చెప్పి ఉన్నారు. కాకపోతే ఈయన ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ కిలోమీటర్ ద్వారా ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ల్యాండ్ కటింగ్ చేస్తారో వారైతే కాలినడకన అయితే నడవలసి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అది కాకుండా ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ అయితే లేదు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ తెలియపరచండి. మీరు ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్లో సంబంధించినటువంటి వీడియోలు ప్రతి ఒక్కరు కూడా మీరు చూడటానికి ట్రై చేయండి, తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching my dear subscribers.